నమస్కారం, నా పేరు శ్రీలేఖ. Welcome to CjR TV. తాజా వార్తలు విషయానికి వస్తే, టీడీపీ, janasena పార్టీలు ఈ నెల 17న పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఈ సభకు బస్సులు ఇస్తామంటూ ఆర్టీసీ ముందుకొచ్చింది. ఎన్ని బస్సులు కావాలో చెప్పాలని telugu desam party రాసిన లేఖకు సమాధానంగా ఎన్ని బస్సులు కావాలో చెప్పాలని కబురు పంపారు. చిలకలూరిపేటలో ఈ నెల 17న భారీ బహిరంగ సభను టీడీపీ, janasena పార్టీలు ప్రకటించాయి. కొత్తగా బీజేపీ కూడా కూటమిలో చేరడంతో ప్రధాని నరేంద్ర మోదీ ఈ సభకు హాజరవుతున్నారు. ఈ సభకు తమ శ్రేణులు తరలివచ్చేందుకు వీలుగా బస్సులు కేటాయించాలని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు ఇప్పటికే ఆర్టీసీ అధికారులకు లేఖ రాశారు. స్పందించిన ఆర్టీసీ ఎన్ని బస్సులు కావాలో ఇండెంట్ ఇవ్వాలని కోరారు. గతంలో నిర్వహించిన సభలకు తమకు ఆర్టీసీ బస్సులు కేటాయించాలని టీడీపీ, janasena పార్టీలు కోరాయి. కానీ ఆర్టీసీ నుంచి ఎలాంటి సమాధానం రాలేదు. దీంతో జగన్ సర్కార్పై ప్రతిపక్ష పార్టీలు మండిపడ్డాయి. ఆర్టీసీ బస్సులు ఇవ్వకుండా అధికారులపై ఒత్తిడి చేశారని ఆరోపించారు. అయితే చిలకలూరిపేట సభకు మాత్రం బస్సులు ఇచ్చేందుకు ఆర్టీసీ ముందుకు వచ్చింది. ప్రధాని మోదీ హాజరవుతారనే సమాచారంతో బస్సులు ఇస్తామన్నారా, ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా అనే చర్చ జరుగుతోంది. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CJR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.